AICC అగ్రనేత rahulgandhi శంషాబాద్ ఎయిర్పోర్టుకు చేరుకున్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రాహుల్ గాంధీకి welcome చెప్పారు. శంషాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి నేరుగా ఫలక్నామాకు బయలుదేరారు రాహుల్. మీట్ అండ్ గ్రీట్లో rahulgandhi పాల్గొన్నారు. ఇక మెస్సీ రాహుల్ రాకతో పోలీసులు భద్రత కట్టుదిట్టం చేశారు. ఏఐసీసీ అగ్రనేత rahulgandhi శంషాబాద్ ఎయిర్పోర్టుకు చేరుకున్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రాహుల్ గాంధీకి welcome చెప్పారు. శంషాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి నేరుగా ఫలక్నామాకు బయలుదేరారు rahulgandhi. మీట్ అండ్ గ్రీట్లో పాల్గొంటారు. ఇక మెస్సీ రాహుల్ రాకతో పోలీసులు భద్రత కట్టుదిట్టం చేస్తారు. పూర్తి వివరించేందుకు మా కరెస్పాండెంట్ కుమార్ లైవ్లో జరుగుతున్నారు. ఎస్ కుమార్, ఎంతసేపట్లో ఫలక్నామాకు చేరుకోబోతున్నారు rahulgandhi? Messi meet and greet కార్యక్రమానికి ఏర్పాట్లు ఎలా ఉన్నాయి? ఉదయం నుంచి చూస్తున్నాం మెస్సీ ఇండియా టూర్ కొంచెం ఉత్కంఠగానే కొనసాగుతోంది. ప్రస్తుతం hyderabad లో షెడ్యూల్ ప్రకారమే అవుతుందనుకోవచ్చా?
Yes, thank you Satish. World దిగ్గజ ఫుట్బాల్ ప్లేయర్ అయిన ఏదైతే leonalmessi మరికొద్దిసేపట్లో శంషాబాద్ విమానాశ్రయానికి అయితే చేరుకోనున్నారు. ఇప్పటికే rahulgandhi ఏదైతే శంషాబాద్ విమానాశ్రయానికి అయితే చేరుకున్నారు. రాహుల్ గాంధీకి ఏదైతే ముఖ్యంగా ఈరోజు సీఎం రేవంత్ రెడ్డితో పాటు అలాగే మరొక కొత్త మహేష్ కుమార్ గౌడ్, పొంగులేటి శ్రీనివాసరెడ్డి కూడా ఆహ్వానం అయితే పలికారు. ముఖ్యంగా ఏదైతే రాహుల్ గాంధీకి బొకే ఇచ్చి మరి ఇటు ఆహ్వానం పలికిన నేపథ్యంలోని ఇటు శంషాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి నేరుగా rahulgandhi ఫలక్నామా ప్యాలెస్కి అయితే ఇంత కొద్దిసేపటి క్రితం బయలుదేరారు. అయితే మరికొద్ది సేపట్లో కోల్కతా నుండి మెస్సీ శంషాబాద్ ఎయిర్పోర్ట్కి అయితే చేరుకున్నారు. ఈ నేపథ్యంలోనే పోలీసులు కూడా కట్టుదిట్టమైన ఏర్పాట్లు అయితే చేయడం జరిగింది. అయితే ఇప్పటికే కోల్కతాలో జరిగిన ఇన్సిడెంట్కి సంబంధించి దాన్ని దృష్టిలో ఉంచుకొని ఇటు hyderabad పోలీసులు కూడా కట్టుదిట్టమైన ఏర్పాట్లు అయితే చేశారు. అయితే కోల్కతాలో జరిగిన ఇన్సిడెంట్ మరొకసారి రిపీట్ కాకుండా ఉండేందుకు ఇటు uppalstadiumలో కూడా భారీ బందోబస్తు అయితే ఏర్పాటు చేశారు. అయితే ముఖ్యంగా ఇప్పటికే 3000 మంది పోలీసులు బందోబస్తు అయితే ఏర్పాటు చేయడం జరిగింది. పూర్తిగా సీసీటీవీ నిఘాలోని ముఖ్యంగా uppalstadium అయితే ఉందనే చెప్పొచ్చు. అయితే శంషాబాద్ ఎయిర్పోర్ట్ దగ్గర కూడా భారీగానే ఏర్పాట్లు అయితే చేశారు. ముఖ్యంగా పోలీసులు ఇక్కడ భారీగా కట్టుదిట్టమైన ఏర్పాట్లు అయితే చేశారు. ముఖ్యంగా కొద్దిసేపటి క్రితం rahulgandhi అయితే శంషాబాద్ అయితే చేరుకున్నారు. అక్కడి నుంచి నేరుగా ఫలక్నామా అయితే వెళ్ళడం జరిగింది. అయితే మరి కొద్దిసేపట్లో leonalmessi కూడా శంషాబాద్ ఎయిర్పోర్ట్కి అయితే చేరుకుంటారు. ఇక్కడ నుంచి నేరుగా ఫలక్నామా అయితే వెళ్తారు. ఫలక్నామాలో కూడా మీట్ the greet అనే ఒక ప్రోగ్రామ్ ఏర్పాటు చేశారు. ఆ ప్రోగ్రాంలోని కొంతమందితో కలిసి లియోనెల్ మెస్సీతో పాటు rahulgandhi కూడా మాట్లాడతారు. ఆ తర్వాత ఫోటో సెషన్ అయితే ఉంటుంది. ఎందుకంటే మెస్సీతో ఫోటో దిగాలంటే ఇప్పటికే 10 లక్షల రూపాయలు ఆ మెస్సీ ఫోటోకి అయితే కేటాయించారు. ఈ నేపథ్యంలోనే ప్రస్తుతం <clears throat> ఏదైతే ఆ ఫోటో సెషన్ తర్వాత ముఖ్యంగా ఏదైతే అక్కడి నుంచి నేరుగా ఉప్పల్ స్టేడియంకి అయితే వెళ్తారు. uppalstadium నుంచి ఆ తర్వాత ఏదైతే ఉప్పల్ స్టేడియంలోని ప్రోగ్రామ్ అయితే జరుగుతుందో అక్కడ గంటన్నర పాటు మెస్సీ అయితే అక్కడైతే ఉంటారు. గంటన్నర తర్వాత మా ట్రోఫీ అందించిన తర్వాత మరొకసారి ఏదైతే అక్కడి నుంచి ఫలక్నామా ప్యాలెస్కి అయితే చేరుకుంటారు. ఫలక్నామా ప్యాలెస్కి చేరుకున్న తర్వాత ఏదైతే ఈరోజు రాత్రంతా కూడా ఫలక్నామా ప్యాలెస్లోనే బస చేస్తారు. అయితే రేపు ఉదయం ఇక్కడ నుంచి ముంబైకి అయితే ప్రయాణం అవుతారు. అయితే ముఖ్యంగా కోల్కతాలోని ఈరోజు ఉదయం అంటే ఇండియాలోని మెస్సీ టూర్ ఈరోజు ఉదయం నుంచి కూడా ఒక ఉత్కంఠంగానే నెలకొంది. ముఖ్యంగా ఈరోజు ఉదయం కోల్కతా చేరుకున్న తర్వాత అక్కడ స్టేడియంలోని ముఖ్యంగా కొద్దిగా గందరగోళం అయితే ఏర్పడింది. ముఖ్యంగా గందరగోళంకి సంబంధించి అంటే మెస్సీ అక్కడ ఒక ఏదైతే ఒక మ్యాచ్ ఆడాల్సి ఉంది, అంటే ఇప్పుడు hyderabad షెడ్యూల్లో లాగానే అక్కడ కోల్కతాలో కూడా స్టేడియంలో కూడా ఒక మ్యాచ్ ఆడాల్సి ఉంది. కాకపోతే అక్కడ భారీ ఎత్తున అభిమానులు ప్రేక్షకులు అయితే రావడంతో ముఖ్యంగా అక్కడ ఈ మ్యాచ్ అయితే రద్దయింది. అయితే అక్కడ ప్రేక్షకులు కూడా ఆవేదన వ్యక్తం చేశారు, ముఖ్యంగా ఆగ్రహం కూడా వ్యక్తం చేశారని చెప్పొచ్చు. స్టేడియంలోని పూర్తిగా బాటిల్స్, చైర్స్ అన్ని విసరడం, అలాగే బ్యారికేడ్లు దూకడం వంటి పనులు చేసిన నేపథ్యంలోనే అక్కడ ఉద్రిక్త వాతావరణం అయితే చోటు చేసుకుంది. అయితే అలాంటిది మరొకసారి hyderabadలో రిపీట్ అవ్వకుండా, కోల్కతాలో ఇన్సిడెంట్ మరొకసారి రిపీట్ అవ్వకుండా ఉండేందుకు కూడా ఇక్కడ భారీగా భద్రత ఏర్పాట్లు అయితే చేశారు. అయితే మెస్సీ hyderabad చేరుకున్న తర్వాత ఇక్కడ నుంచి ఫలక్నామా టు అలాగే ఫలక్నామా నుంచి ఉప్పల్కి వెళ్ళే అంటే ఉప్పల్ స్టేడియంకి వెళ్ళడానికి కూడా పూర్తిగా గ్రీన్ ఛానల్ ఏర్పాటు చేశారు. అలాగే ఇటు ప్రేక్షకులకి అలాగే అభిమానులకు కూడా పోలీసులు కొన్ని సూచనలు అయితే చేస్తున్నారని చెప్పొచ్చు. ఎందుకంటే ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఏదైతే ఈ ప్రేక్షకులు మెస్సీతో ఫోటోలు దిగడానికి కానీ అభిమానులు బ్యారికేడ్లు దూకడం లాంటి పనులు చేయొద్దంటూ కూడా ఇప్పటికే పోలీసులు చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. అయితే ఈ కోల్కతాలో జరిగిన ఇన్సిడెంట్ నేపథ్యంలోనే ఇప్పటికే పోలీసులు కూడా అప్రమత్తమయ్యారని చెప్పొచ్చు. కొద్దిసేపటి క్రితమే ఏదైతే rahulgandhi కూడా hyderabad చేరుకున్నారు కాబట్టి మరికొద్దిసేపట్లోనే శంషాబాద్ విమానాశ్రయానికి మెస్సీ అయితే చేరుకుంటారు. ఇక్కడ నుంచి నేరుగా ఫలక్నామా అయితే వెళ్ళనున్నారు. సతీష్.
ఫాలోయింగ్ ఉంటుందో, ఎంత హార్డ్ కోర్ ఫ్యాన్స్ ఉంటారో తెలిసిందే. సో ఈ నేపథ్యంలో అలాగే కలకత్తా ఘటన చూస్తాం ప్రత్యక్షంగా. ఇప్పటికే అక్కడ ఎంత ఇష్యూ అవుతుందో కూడా చూస్తున్నాం. అక్కడ మ్యాచ్ ఆడలేదు కాబట్టి ఇప్పుడు ఆ మ్యాచ్ నిర్వాహకులు కూడా అదుపులోకి తీసుకున్నామని చెప్తున్నారు DGP. At the same time మళ్ళీ వాళ్ళకి ఈవెంట్కి ఎలాగైతే మనీ టికెట్స్ ఇచ్చారో ఆ టికెట్స్ ధరలు కూడా వెనక్కి తిరిగి చెల్లించాలని కూడా ఆదేశించారని చెప్తున్నారు. అంటే ఇలాంటి మళ్ళీ పునరావృతం కాకుండా అసలు ఎందుకు అక్కడ రద్దయింది అనుకోవాలి? ఓపెన్గా ఏమన్నా చెప్పగలుగుతున్నారా? ఇప్పుడు ఎలాంటి మళ్ళీ పునరావృతం కాకుండా ఏమన్నా ఇక్కడ ఏమైనా యాక్షన్స్ తీసుకుంటున్నారా? అంటే అనుకున్న షెడ్యూల్ ప్రకారమే అవుతుంది అనుకోవచ్చా?
ఎస్ సతీష్, ముఖ్యంగా ఏదైతే కోల్కతాలో జరిగిన ఇన్సిడెంట్, ముఖ్యంగా దానికి ప్రధాన కారణం చూసుకున్నట్టయితే ముఖ్యంగా కోల్కతాలోని ఏదైతే ఇన్సిడెంట్ జరిగిందో, అంటే ప్రధానంగా అక్కడ అభిమానులు, ప్రేక్షకులు భారీ ఎత్తున ఏదైతే స్టేడియంకి అయితే చేరుకున్నారు. అయితే మెస్సీ టూర్కి సంబంధించి ఇటు ఇప్పటికే బెంగాల్ సీఎం మమతా బెనర్జీ కూడా సారీ చెప్పడం జరిగింది. ఎందుకంటే ఆ నిర్వహణ లోపం ఉందంటూ కూడా వాళ్ళు కూడా అగ్రి అయితే అయ్యారు. అయితే ప్రేక్షకులు కూడా భారీ ఎత్తున రావడం, దానికి సంబంధించి కంట్రోల్ చేసుకోకపోవడం వంటి జరిగినాయి కాబట్టి ముఖ్యంగా అక్కడ అలాంటి ఇన్సిడెంట్స్ అయితే జరిగినాయి. అయితే దానిని అంటే ఇక్కడ hyderabad లో కూడా అదే విధంగా మెస్సీ టూర్ కూడా ఉంది. అయితే ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఇటు కోల్కతాలోని ఈరోజు ఉదయం మెస్సీ దిగిన తర్వాత అక్కడ స్టేడియంలో కేవలం 22 నిమిషాలు మాత్రమే స్టేడియంలో అయితే ఉన్నారు. ఆ తర్వాత ఇటు ప్రేక్షకులు చేసిన గందరగోళం కారణంగా ఇటు ఏదైతే అక్కడి నుంచి సొరంగం మార్గం ద్వారా బయటకైతే వెళ్ళిపోవడం, మెస్సీ టీం కూడా బయటకైతే వెళ్ళిపోయింది. అయితే ముఖ్యంగా అలాంటి ఇన్సిడెంట్ మరొకసారి రిపీట్ కాకుండా hyderabad లో మాత్రం భారీ బందోబస్తు అయితే ఏర్పాటు చేశారు. అయితే షెడ్యూల్ ప్రకారం ప్రతిదీ ఒకటి మెయింటెనెన్స్ అయితే చాలా క్లారిటీగా ఉందనే చెప్పొచ్చు. ముఖ్యంగా కోల్కతాలో జరిగిన ఇన్సిడెంట్ అంటే అంతమంది ప్రేక్షకులు, అభిమానులు వచ్చేసి అలాగే ఇటు బ్యారిగేట్లు దూకడం, అంటే మెస్సీది అంటే ఆ గ్రౌండ్లో చూద్దామని చాలామంది ప్రేక్షకులు వేల రూపాయలు పెట్టి టికెట్లు అయితే తీసుకున్నారు. అయితే దానికి సంబంధించి ఇప్పటికే ఇటు బెంగాల్ గవర్నర్ కూడా నివేదిక సమర్పించాలి, మెస్సీ టూర్ ఫెయిల్యూర్కి సంబంధించి నివేదిక ఇవ్వాలంటూ కూడా ఇప్పటికే ఇటు బెంగాల్ ప్రభుత్వాన్ని అయితే ఆదేశించారు. అయితే అదేవిధంగా అక్కడ కోల్కతాలో అయిపోయిన తర్వాత ఇటు hyderabad మెస్సీ అయితే చేరుకొని ఉన్నారు. అయితే hyderabad లో మళ్ళీ అలా పునరుద్ధరణ కాకుండా ముఖ్యంగానే ముందుగానే ఏర్పాట్లు అయితే చాలా క్లారిటీగా చేశారు. అక్కడ కోల్కతాలో జరిగిన ఇన్సిడెంట్ hyderabad లో రిపీట్ కాకుండా ఉండేందుకు ఇటు uppalstadium మొత్తం కూడా పూర్తిగా భద్రత వలయంలో ఉందనే చెప్పొచ్చు. ముఖ్యంగా uppalstadium చుట్టుపక్కల కూడా భారీగా ట్రాఫిక్ ఆంక్షలు అయితే పెట్టారు. అయితే ఇప్పటికే డీజీపీ స్థాయి అధికారి శివధర్ రెడ్డితో పాటు రాచకొండ కమిషనర్తో పాటు డీసీపీ అధికారులు అందరూ కూడా ఇప్పటికే uppalstadium అయితే చేరుకున్నారు. అక్కడ ప్రతి ఒక్కటి కూడా పూర్తిగా పర్యవేక్షిస్తున్నారు. మినిట్ టు మినిట్ అంటే మెస్సీ hyderabad చేరుకున్న తర్వాత మినిట్ టు మినిట్ ప్రతి ఒక్కటి కూడా అబ్జర్వేషన్లో అయితే ఉంటుంది. ముఖ్యంగా కోల్కతాలో ఇన్సిడెంట్ మరొకసారి hyderabad లో రిపీట్ కాకుండా ఉండేందుకు కూడా ప్రతి ఒక్కటి కూడా ముందుగానే ఏర్పాట్లు చేసుకున్నారు. అయితే ముఖ్యంగా శంషాబాద్ ఎయిర్పోర్ట్ చేరుకున్న వెంటనే కూడా మెస్సీని ఇటు ముఖ్యంగా అక్కడ స్వాగతం పలుకుతారు. ఆ తర్వాత ఇక్కడ నుంచి నేరుగా గ్రీన్ ఛానల్ ద్వారా ఫలక్నామా ప్యాలెస్కి అయితే వెళ్ళిపోతారు. అక్కడ మీట్ the great programme ఏర్పాటు చేశారు కాబట్టి అక్కడ ఎవరైతే ఇటు అంటే ముందుగానే 10 లక్షలు కట్టి మెస్సీతో ఫోటో దిగడానికి బుకింగ్ చేసుకున్నారో వాళ్ళందరితో కూడా మెస్సీ అలాగే rahulgandhi కూడా సమావేశం అవుతారు. ఆ తర్వాత వాళ్ళతో ఫోటోలు కూడా దిగుతారు. ఆ తర్వాత కాసేపు రెస్ట్ తీసుకున్న తర్వాత 6 గంటలకి నేరుగా ఫలక్నామా నుంచి uppalstadium వరకు కూడా గ్రీన్ ఛానల్ ద్వారా ఉప్పల్ స్టేడియంకి అయితే చేరుకుంటారు. ఉప్పల్ స్టేడియంలో చేరుకున్న తర్వాత అక్కడ మొదటగా ఏదైతే చిన్నారులతోని అంటే అక్కడ జట్లు అంటే ఫుట్బాల్ జట్లు ఏవైతే ఉన్నాయో వాళ్ళతో ముఖ్యంగా మెస్సీ మాట్లాడతారు. ఆ తర్వాత 7:30 గంటలకు ఫుట్బాల్ మ్యాచ్ అయితే స్టార్ట్ అవుతుంది. ఆ మ్యాచ్లో కూడా మొదటగా ఫుట్బాల్ అయితే మ్యాచెస్ ప్రారంభమైన తర్వాత లాస్ట్ 5 మినిట్స్లోని ఇటు మెస్సీ అలాగే రేవంత్ రెడ్డి ఇద్దరు కూడా గ్రౌండ్లోకి అయితే వస్తారు. ఆ తర్వాత ఆ 5 మినిట్స్ అయిపోయిన తర్వాత గోట్ ట్రోఫీని కూడా ఇటు సీఎం రేవంత్ రెడ్డితో పాటు ఇటు rahulgandhi అలాగే మెస్సీ అందరూ కలిపి గోట్ ట్రోఫీ కూడా అందజేస్తారు. ఆ తర్వాత అక్కడి నుంచి నేరుగా మళ్ళీ గ్రీన్ ఛానల్ ద్వారా మళ్ళీ ఫలక్నామా అయితే చేరుకుంటారు. రాత్రంతా కూడా ఫలక్నామాలోని బస చేసిన తర్వాత ఉదయం మళ్ళీ ముంబైకి అయితే పయనం అవుతారు. ఈ షెడ్యూల్ ప్రకారం చూసుకున్నట్టయితే పోలీసులు కూడా ఇక్కడ మినిట్ టు మినిట్ అబ్జర్వేషన్ అయితే పెట్టుకున్నారు. ఏదైతే కోల్కతాలో జరిగిన ఇన్సిడెంట్ మరీ రిపీట్ కాకుండా ముందుగానే అన్ని ఏర్పాట్లు చేసుకున్నారు. అయితే ఏదైతే ప్రేక్షకులకు అభిమానులకు కూడా కొన్ని సూచనలు అయితే చేస్తున్నారు. మెస్సీ వచ్చిన సమయంలోని ఏదైతే ఈ హడావుడి చేయడం కానీ, అంటే బ్యారిగేట్లు దూకడం లాంటివి, లేదంటే మెస్సీని కలవడానికి ప్రయత్నించినా, లేదంటే ఫోటోలు దిగడానికి ప్రయత్నించినా సరే ముందు కఠిన చర్యలు ఉంటాయని ముందుగానే చెప్తున్నారు. ప్రేక్షకులు కూడా దానికి సంబంధించి ముందుగానే అందరూ ఏదైతే వాళ్ళకి అలాట్ చేసిన సీట్లలో కూర్చోవాలంటూ కూడా ఇప్పటికే చెప్తున్న పరిస్థితి ఉందని చెప్పచ్చు సతీష్.
రైట్ కుమార్, అంటే ఇప్పుడు ఆల్రెడీ 4 క్రాస్ అయిపోయింది టైం. అంటే ఇప్పటికి అంటే rahulgandhi ఫలక్నామాకు చేరుకుంటారని చెప్తున్నారు. ఇప్పుడు మెస్సీకి ఎవరు welcome చెప్పబోతున్నారు? అక్కడ ప్రస్తుతం శంషాబాద్ ఎయిర్పోర్ట్ వద్ద సిచ్యువేషన్ ఏంటి, ఎంతసేపట్లో రీచ్ అవుతారని చెప్తున్నారు?
ఎస్ సతీష్, ప్రస్తుతం ఏదైతే ఇప్పటికే rahulgandhi Shamshabad ఎయిర్పోర్ట్కి చేరుకున్నారో అప్పుడు ఏదైతే మహేష్ కుమార్ గౌడ్తో పాటు పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి అలాగే మరొక పక్క మహేష్ కుమార్ గౌడ్ కూడా rahulgandhiకి స్వాగతం పలికారు. సీఎం రేవంత్ రెడ్డి కూడా ఏదైతే స్వాగతం పలకడం జరిగింది. ఆ తర్వాత rahulgandhiని నేరుగా ఇక్కడి నుంచి గ్రీన్ ఛానల్ ద్వారా ఇప్పటికే ఫలక్నామా ప్యాలెస్ కూడా బయలుదేరి వెళ్ళడం జరిగింది. అయితే మరికొద్దిసేపట్లో అంటే యాక్చువల్గా షెడ్యూల్ ప్రకారం చూసుకుంటే 3 to 4 మధ్యలోని మెస్సీ శంషాబాద్ ఎయిర్పోర్ట్కి అయితే చేరుకోవాల్సింది ఉంది. అయితే కొద్దిగా ఇప్పటికే కొద్దిగా ఆలస్యమైంది, కానీ మరికొద్ది సేపట్లో మాత్రం ఖచ్చితంగా శంషాబాద్ ఎయిర్పోర్ట్కి అయితే చేరిపోతారు. శంషాబాద్ ఎయిర్పోర్ట్ చేరుకున్న తర్వాత మెస్సీ కూడా ఏదైతే సీఎం రేవంత్ రెడ్డి ఆహ్వానం అయితే పలుకుతారు. ఆ తర్వాత శంషాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి నేరుగా ఫలక్నామాకి అయితే వెళ్తారు. అయితే షెడ్యూల్ ప్రకారం చూసుకున్నట్టయితే కోల్కతా నుంచి ఇటు శంషాబాద్ ఎయిర్పోర్ట్కి కేవలం 3 నుంచి 4 గంటల మధ్యలోనే చేరుకోవాల్సింది. అయితే కొద్దిగా ఆలస్యం అయిందనే చెప్పొచ్చు. అయితే ఇక్కడ ప్రేక్షకులు కూడా ఏదైతే మెస్సీని చూడడానికి కూడా ప్రేక్షకులు ఒక్కరొక్కరు ఇక్కడికైతే చేరుకుంటున్నారు. ఇప్పటికే ఇటు సీఎం రేవంత్ రెడ్డి కూడా ఇందాక rahulgandhi వచ్చిన సమయంలోనే సీఎం రేవంత్ రెడ్డి కూడా ఇక్కడికైతే చేరుకున్నారు. అక్కడి నుంచి నేరుగా మరొకసారి మెస్సీని రిసీవ్ చేసుకోవడానికి సీఎం
రైట్ కుమార్.